జ్యోతి అందరికీ వెలుగును పంచాలని, అందరి జీవితాల్లో వెలుగునివ్వాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ వల్లభనేని అనిల్ గారు, చిత్రపురి కాలనీ అధ్యక్షులు వల్లభనేని అనిల్ గారు, సెక్రటరీ దొర గారు వారిని ఈ సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాను. టీవీ ఫెడరేషన్ తరఫున రాకేష్ గారిని, అధ్యక్షులు రాకేష్ గారిని, సెక్రటరీ విజయ్ గారు వారు ఈ అభినందన స్వీకరించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. కర్రా నరేందర్ రెడ్డి గారు వారిని అభినందన స్వీకరించాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాను. శ్రీ నాగబాల సురేష్ కుమార్ గారు, president, Telangana television development forum.
కళాకారులకు అందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందనలు. అయితే మీకు అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో దశాబ్ది ఉత్సవాలు జరుగుతున్నాయి. 9 సంవత్సరాలు పూర్తి చేసుకొని 10వ సంవత్సరంలో అడుగెడుతున్నటువంటి శుభతరుణం. ఒక పరిపాలన అంటే ఎట్లా అనేది ఈ దేశానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు KCR గారు మోడల్ చూపించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయినప్పుడు కొన్ని అనుమానాలు, ఎట్లా ఏం జరుగుతుంది, ఇక కొంతమంది ముఖ్యమంత్రులు అప్పుడు గతించినటువంటి ముఖ్యమంత్రులు కరెంటు కూడా ఉండదు అని చెప్పిన సంఘటనలు చూసినాం. ప్రత్యేకించి చలనచిత్ర పరిశ్రమ, టీవీ రంగం కానివ్వండి, లక్షలాది మంది ఆధారపడ్డటువంటి 24 క్రాఫ్ట్స్ కానివ్వండి, చాలామందికి ఆ రోజుల్లో అనుమానం. కానీ ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, ప్రాంతాలుగా విడిపోతాం, అన్నదమ్ములుగా కలిసి ఉంటామని. రెండోది, చలనచిత్ర పరిశ్రమకు కులము మతము ప్రాంతాలు ఉండవని నేను డే వన్ నుంచే చెప్తాను.
ఒకప్పుడు తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన రోజు అనుమానాలు ఉంటే, ఈరోజు తెలుగు చలనచిత్ర పరిశ్రమతో పాటు టీవీ రంగం కానీ భారతదేశానికే హైదరాబాద్ ప్లాట్ఫామ్ అయిందంటే నీకు అంతకంటే అతిశయోక్తి లేదు.
జరుగుతుంది. దాని తర్వాత ఇమీడియట్గా మంత్రివర్యుల చేతుల మీదుగా మెమెంటోల బహుకరణ ఉంది. I request ముందుగా Telugu film chamber of commerce అధ్యక్షులు సికే బసిరెడ్డి గారు వారికి జ్ఞాపిక అందించాల్సిందిగా ముఖ్య అతిథి వర్యులు కోరుతూ ఉన్నాను. ఆ తర్వాత General secretary Telangana film chamber Telangana రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాలు ఘనంగా జరుగుతున్న ఈ వేడుకలో
అవతరణ దశాబ్ది ఉత్సవాల శుభాకాంక్షలు. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఇప్పుడే వెళ్ళినటువంటి మంత్రివర్యులు talasaani srinivaas యాదవ్ గారికి, అలాగే ఎఫ్డిసి ఎండి ఆత్మీయులు అశోక్ రెడ్డి గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి సినీ, టీవీ, థియేటర్ రంగానికి చెందినటువంటి ప్రముఖులకి, వివిధ సంస్థల ప్రతినిధులకి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి అన్ని ఆ రంగాలకు చెందినటువంటి కళాకారులకి, ఆత్మీయులకి, మీడియా మిత్రులకి, ఇతర శ్రేయోభిలాషులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఇటు కళారంగంలో అలాగే ప్రజాసేవలో ఉన్నటువంటి ఎంతో మంది ఉన్నటువంటి ఈ శాఖలో మరి మనం కూడా అద్భుతంగా ఈ ఉత్సవాలు జరుపుకోవాలి అన్న ఒక ఆలోచనని మంత్రి గారు వెంటనే ఆమోదించి, తదనంతరం ఎండి గారు కూడా ప్రత్యేక శ్రద్ధతోటి దాన్ని ముందుకు తీసుకెళ్ళి మరి ఎఫ్డిసి సిబ్బంది, ఇందాక మంత్రి గారు చెప్పినట్టు నాగబాల సురేష్ గారు మరియు అనిల్ గారు, ఇటు అనుపమ్ రెడ్డి గారు, ఇట్లా ఛాంబర్ కానీ అందరూ తొందరగా స్పందించి తక్కువ సమయంలో ఇంత సహకరించినందుకు వారి కృతజ్ఞతలు చెప్పుకుంటూ.
సభలో ఉన్న అందరికీ, ఆహుతులైన ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఎక్కువ సమయం తీసుకోను సార్, 2 నిమిషాలని, ఎందుకంటే బోల్డంత మంది ఉన్నారు వక్తలు కాబట్టి. కానీ ఇంత గొప్ప కార్యక్రమం అంటే ఒక 10 సంవత్సరాల వేడుకలోకి ఇంతమంది కళాకారుల్ని, అలాగే ప్రొడ్యూసర్స్ని, ఇంతమందిని ఒకే తాటి మీద తీసుకొచ్చి వాళ్ళని సన్మానించి గౌరవిస్తున్నందుకు ముందుగా మీ అందరికీ, ఎండి గారికి, చైర్మన్ గారికి కృతజ్ఞతలు. Thank you sir. ఇప్పుడే ఎండి గారు చెప్పారండి, ఇది స్టార్టింగ్ ప్రోగ్రామ్ మాత్రమే, నెక్స్ట్ జూన్ వరకు ఈ ప్రోగ్రామ్స్ ఇలాగే కంటిన్యూ అవుతాయని. కళాకారులకు ఎంతకంటే కావాల్సిన ఆనందం ఏముందండి? అదిగో అదిగో వినరా చప్పట్లని మామూలుగా అన్నారా? కొట్టండి సార్, సొమ్మే పోదు. అంటే కళాకారులకు ఇంతకంటే వచ్చే అవకాశం ఏంటి sir? Sir, thank you very much. You have given a great opportunity. You are giving us a great opportunity. Sir, yeah, total year celebrations అంటే మళ్ళీ ఇంకెవరికి ఇలాంటి ఆపర్చునిటీ రాదు. సో ఇలాంటి కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు thank you very much.
ఈ ప్రపంచంలో ఎన్నో మహాశక్తులు ఉండొచ్చు, ఎన్నో బోఫర్స్ గన్నులు ఉంటాయి, పెద్ద పెద్ద ఆయుధాలు ఉంటాయి. కానీ ఈ ప్రపంచంలో అన్నిటికంటే శక్తివంతమైనది ప్రజా కళ. కళను మించిన ఆయుధం మరొకటి లేదు, ఇక రాదు. ఎందుకంటే ఒక కళాకారులుగా అలాగే ఫిల్మ్ ఇండస్ట్రీలోని ప్రతి వ్యక్తి ప్రజల్ని చైతన్యవంతం చేయటం బాధ్యతగా పెట్టుకొని సినిమా అనేది ఇవాళ ప్రజల్ని రంజింపజేయటానికి, అలాగే ప్రజల్ని చైతన్యవంతం చేయటానికి, అలాగే సినిమా యాక్టర్లుగా ఎప్పుడు మాకు సమాజంతో సంబంధం ఉంది కాబట్టి ఎప్పుడు సమాజంలో ప్రజలకి ఎప్పుడు ఇబ్బంది కలిగినా ఎప్పుడు సినిమా యాక్టర్లు స్పందిస్తూనే ఉంటారు, వాళ్ళకి సహాయానికి వస్తారు.
సారు KCR మా జన సంక్షేమమే నీ పేరు. సారు KCR మీ చల్లని మనసే మా ఊరు. సారు KCR మా జన సంక్షేమమే నీ పేరు. సారు KCR మీ చల్లని మనసే మా ఊరు. జయ హో చంద్రశేఖర్.
జలవనరుల సంరక్షణ కోసం కాకతీయ మిషన్ అందించారు. రైతు బంధు పథకంతో పాటు రుణమాఫీలే చేయించారు. పేద యువతుల పెళ్లి వేడుకకు షాదీ ముబారక్ జరిపించారు.
లక్ష్మి అని దీవించారు. జయ హో చంద్రశేఖరుడా, జయ జయ హో పేద జనోద్ధారకుడా. సారు KCR, మా జన సంక్షేమమే నీ పేరు. సారు KCR, నీ చల్లని మనసే మా ఊరు. మా కోసం పుట్టావయ్యా, మా దైవం నువ్వేనయ్యా, మేమంతా నీ బిడ్డలమయ్యా. నీ హృదయం కలువల గుంట, నీ ఊపిరి తెలంగాణంట, మేమంతా ఉంటాం నీ వెంట.
పరిసరాలలో పచ్చదనానికి హరితహారమే సృష్టించారు. బాల బాలికల భవితవ్యానికి మన ఊరు మన బడి అన్నారు. బడుగు జనాలకు, బలహీనులకు దళిత బంధునే అందించారు. డబల్ బెడ్రూములు నిర్మించారు.
జయ హో చంద్రశేఖరుడా, జయ జయ హో అభినవ అంబేద్కరుడా. సారు KCR, మా జన సంక్షేమమే నీ పేరు. సారు KCR, నీ చల్లని మనసే మా ఊరు.
రుధిర సక్త మాంస వారుణి మదవీకలాం రుధిర సక్త మాంస వారుణి మదవీకలాం కాలకంఠి పరాశక్తి కపాల మామిత కాలకంఠి పరాశక్తి కపాల మామిత కాలకంఠి పరాశక్తి. తత్తదిం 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 తత్తదిం.